ఆదిత్య ఒక ఒక వన్ వన్ వీక్ నుంచి వెళ్ళి, వన్ వీక్ అయిందా కాలే కావచ్చు, వన్ వీక్ అయిందా, వన్ వీక్ నుంచి వెళ్ళి నిద్రపోయి నిద్ర లేస్తాను. ఫస్ట్ వచ్చి నా సైకిల్ ఎప్పుడు వస్తుంది, నా సైకిల్ ఎప్పుడు వస్తుంది, ఏంటి సైకిల్ కాదు మన చెమట పిల్లలు ఆడుతున్నది. పక్కన వాళ్ళ దగ్గర చూసి అప్పటి నుంచి వెళ్ళి రచ్చ రచ్చే. రోజు పొద్దున్న దీని గురించే లేస్తాను కావచ్చు నాకు తెలిసి ఐదేళ్ళు. లేచి లేచిన తోట ఫస్ట్ వచ్చి ఇదే అడుగుతాడు, ఇవాళ వస్తానా ఇవాళ వస్తాను ఇవాళ స్కూల్ పోమేమో, ఇవాళ స్కూల్ వాడు వాడు ఫస్ట్ వాడి భయమే తెలుసా వాడికి. ఇప్పటికీ ఇలాంటి చాలా మాటలు చెప్తాం అన్నట్టు, అదత్తది ఇవాళ రేపు అదత్తది వాడు నమ్మట్లే. ఇవాళ పొద్దున స్కూల్ పోగా కూడా అడుగుతానంట, నిజంగా చెప్తారా లేదంటే నాకు కుత్తుతా చెప్తారా అని. వాడి తెలివి బాగుంటుంది మాటలలో, ఎవరు ఏం చెప్పినా అంత ఈజీగా నమ్మడు. ఇక మొత్తానికి అయితే పెట్టిన కలరే వచ్చింది. హెవీగా ఉంది వెయిట్, బాగుంది.
మన ఆనంద బాష్పాలు వస్తాయి.
ఎక్కువ నాకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినప్పుడు భయం ఏది ఏం తెలుసా, రిటర్న్ వచ్చిన ఐటమ్స్ పంపిస్తారు, అందుకోసం వీడియో కూడా రికార్డ్ చేసుకుంటాను.
ఆదిత్య ఆనందం చూడాలి ఇక.
వా వచ్చి మనం వచ్చినాక మన రియాక్షన్స్ రికార్డ్ చేస్తా, వాడు ఇది చూసినాక ఎట్లా ఫీల్ అవుతాడో, గాలి గాలి ఎగురుతుంది కావచ్చు.
స్మెల్
అదే నా నాకు చిన్నప్పుడు అయితే ఒక చిన్న ఒక సైకిల్ టైర్ దొరకాలంటే కష్టం. ఒక సైకిల్ టైర్ దొరికిందంటే
ఏదైతే గిదే కొబ్బరి ము-
సైకిల్ టైరు, లేకపోతే మొన్న ఎండాకాలం రాగానే ఇవి మొన్న ఏంటి అవి ముంజ ముంజలు కథ మనకు తీసిందంటే వాటితోటి బండి చేసుకొని ఓహో గాలిలో పోయేది.
ముంజలు.
ఇక ఈ సైకిళ్ళు గీకిళ్ళు ఇవన్నీ ఏం లేవమ్మ అప్పుడు. ఇప్పుడే ఇదంతా కథం.
ఇప్పుడు ఇది మా ఆదిత్యకి రెండో మూడో సైకిల్. రెండు సైకిళ్ళు ఆల్రెడీ అయిపోయినాయి.
ఇప్పుడు లాక్ ఉంది, లాకు
ఉమ్, అవుతుంది ఇట్లా ఇట్లా పెడితే.
బాగుంది. టైర్లు ఇక్కడ కూడా హైట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది అన్నమాట.
బెల్లు రాలేదు.
బెల్లు ఇట్లా ఏం రాదు, అది వచ్చింది. నా బెల్లు రాదు, బెల్లు గురించి డిసప్పాయింట్ అవుతుంది బైక్. బెల్ వస్తుందా బెల్ వస్తుందా ఆలోచించింది, కానీ దీని బెల్లు ఇట్లా ఏం రాదు అసలు.
ఉమ్.
బ్రేక్ లేదు లేదు.
బ్రేక్స్ ఏం లేవు,
బుక్ చూడు ఒకసారి ఉన్నది. ఆగ కాలే పెట్టడం కావచ్చు కింద.
బ్రేక్స్ ఆప్షన్ లేదు. ఇది ఇది కాదు, బ్రేక్స్ ఏం కాదు. లాక్ అయిపోతుంది. హైట్ అడ్జస్ట్మెంట్ ఇక్కడ ఉన్నది. ఇది ఇక్కడ బటన్ ఉంది, ఇక్కడ దీంతో హైట్ హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
కిందికి కూడా ఉంటుందేమో.
అంటే మనకి ఇక్కడ హోల్స్ ఇచ్చింది, one two three three steps ఇచ్చిండు.
ఇంకా హైట్ ఇది నార్మల్,
ఇది నార్మల్ స్టార్టింగ్.
ఇంకా హైట్ ఉంటుందా? కిందికి ఉంది ఇంకా. ఇది రాలేదు, బ్రేక్ లేదు కాకపోతే కదా.
బ్రేక్ ఒకటి లేదు,
బెల్ లేదు, బ్రేక్ లేదు.
సరిపోతా.
చాలా వచ్చింది అనుకుంటా.
ఇంకా కిందికి పోవాలంటే ఇది టైట్ చేసుకోవాలి హ్యాండిల్ దగ్గర. బ్రేక్స్ అయితే ఏం ఇవ్వలేదు.
బుక్ చూడు ఒకసారి.
బ్రేక్స్ ఏం లేవు అసలు, ఇక్కడ ఏం లేవు అంతే కదా.
రాదా?
వన్ సైడ్ టైర్ ఫ్రీ ఉంది, కానీ వన్ సైడ్ మొత్తం ఫ్రీ. ప్రాబ్లం నాకు వచ్చి ఫ్రీ అవుతుంది ప్రాబ్లం.
తాకుతుందా? ఇది కొంచెం పైకి ఉంది చూడు, అటు సైడ్ కిందికి ఉన్నదా?
తగులుతుంది తగులుతుంది.
రీసెట్ అయిపోయింది.
పోతలేదు. ఒక టైర్ తిరుగుతలేదు.
పోతుంది పోతాం తిరుగుతుంది.
తిరుగుతుందా? నిలబడుతుందా?
కింద పడుతుంది,
కింద పడుతుందా?
కింద పడుతుంది బాగా. చాలా చూ సేపు చూసిన తర్వాత అర్థమైంది ఏంటంటే బ్రేక్ ఇంతకుముందు నేను చూసిన వాడు చాలా వాటికి హ్యాండిల్ దగ్గర వచ్చేది కేబుల్గా, కానీ దీని బ్రేక్ ఎక్కడ ఇచ్చిందంటే ఇదే బ్రేక్. ఇది ఏమవుతుందో ఒక లెఫ్ట్ తోటి నెడతాం కదా, ఇంకో లెఫ్ట్ ఉన్న తర్వాత రైట్ లెఫ్ట్ తోటి ఇక్కడ దీన్ని ప్రెస్ చేస్తే ఇది బ్రేక్ లాగా అప్లై అవుతుంది. ఇలా ఒకటి లైక్ మడ్గాడ్ లాగా ఉంది, నేను అదే అనుకున్నా, కానీ ఇది బ్రేక్. ఎప్పుడైతే మనం వీల్స్ ఇప్పుడు వీల్ రన్నింగ్లో ఉన్నప్పుడు ఇది ఒకవేళ ఆగాలనుకుంటే ఇలా ప్రెస్ చేస్తే కదా లాక్ అయిపోతుంది. బ్రేక్ ఇక్కడ ఇచ్చే బాగుంది. ఓకే చూద్దాం, వాడు వచ్చిన తర్వాత వాడిని కొంచెంసేపు ఆట పట్టించి ఇస్తాను. ఓకే అది అది కూడా అయిపోయిన తర్వాత ఫుల్ వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తాను. బెడ్ కింద వట్ట డబ్బు ఉన్నది.
నాకు తెలుసు, ఇక్కడ ఉంది. ఏంటిది?
అరే నీకు ఇంతగానో కళ్ళు కనబడయారా?
సైకిలా?
ఏమున్నా చూడు.
సైకిల్ ఉంది.
కాదు,
ఏంటిది సైకిల్ ఎక్కడిది?
సైకిలా?
సైకిల్ ఏం వచ్చింది? అరే
మీ అమ్మ ఈ సైకిల్ ఎక్కడ నుంచి వచ్చింది?
నిత్యమ్మ జరు
ఎట్లుంది సైకిల్? ఇక్కడ ఇట్లా పోతుంది. ఎక్కడ నుంచి వచ్చింది? అబ్బా, ఎక్కడ లేదు, ఇప్పుడు వచ్చింది. నచ్చుకుంటారు.
బాగుందా? ఏ
అవ్వా,
ఆ రూమ్లో పో, ఆ రూమ్లో పో,
అక్కడికి పోవాలా?
నేను తీసుకొస్తాపా.
నేను చేసిన కదా
ఇదిగో
ఎప్పుడు కొన్నావు డాడీ? కొన్నావు నువ్వు?
బుక్ చేయలే,
బుకింగ్లో మన వచ్చింది.
నువ్వు స్కూల్ బ్యాగ్స్ పట్టుకోవచ్చు. అక్కడి నుంచి వెళ్ళి రాపో, అటు పో, దూరం పో, వెనుక పో.
రిపేర్ అయ్యే
చేసిన చేసిన ఫిట్ చేసిన.
ఎటు?
అక్కడి నుంచి వెళ్ళరా. దా.
ఇక్కడికి వచ్చిన.
లేదు.
ఇదేంటి ఇట్లుంది?